ఇంకా ఈ పేజ్ చూపించు. ఈ notes of mushin ఒక పేజ్. దీంట్లో ఏముంది? జీవితంలోకి దూరు, దాన్ని పట్టుకొని జారు, మెల్లగా అంతా సర్దుకుంటుంది అని. ఇందులో ఒక చిన్న దీంట్లో ఉన్న సారం
నువ్వు ఎక్కడున్నావు? ఇక్కడున్నావు కదా, ఇదిగో ఇదిగో జారుతున్నావు.
అంటే ఇట్లా ఇది ఇక్కడ ఇది ఇంపార్టెంట్. ఇట్లా స్టార్ట్ అయ్యి లైఫ్ ఇట్లా పోతా ఉంది ఏదో,
ఓకే.
అది మనం యాక్సెప్ట్ చేస్తే స్మూత్గా ఉంటుంది, ప్రతిఘటిస్తే ప్రతి చోట సంఘర్షణే కదా.
స్మూత్‌గా ఉంటుంది.
సో అలా ఎందుకు రాసినాం అనే దానికి ఒక చిన్న కథ ఉంది. ఆ కథ నువ్వు చెప్పగానే గుర్తొచ్చింది నాకు.
ఓకే.
ముల్లా నస్రుద్దీన్ గాడిద మీద కూర్చొని ఎటో పోతున్నాడంట.
ఆ!
అందరు ఆశ్చర్యపోయారు. తిక్కలోడు కాబట్టి ఎవరేం అడగట్లే, ఆ ఊర్లో అందరికీ తెలుసు వీడి గురించి. సో ఎవరో వేరే ఊరి అతను వచ్చి వెళ్తున్నాడు.
ఓకే.
సో అప్పుడు ముల్లా నస్రుద్దీన్ని అడిగారంట, ఏమడుగుతారు ప్రశ్న అడగాలనుకుంటే?
ఆహ్, అతనికి ఏం ప్రశ్న వచ్చిందో నాకు తెలీదు.
Common sense.
ఆ!
అతను గాడిద మీద కూర్చొని ఎటో పోతున్నాడు.
ఓకే.
అప్పుడు ఏమడుగుతారు ఒకవేళ అడిగితే?
నాకేం తట్టట్లేదు.
ఏమడుగుతారు?
ఎక్కడికెళ్తున్నావు? గాడిద మీదకొనొచ్చాను ఎందుకెళ్తున్నావు?
గాడిద మీద కూర్చొని ఎటు పోతున్నావు అడుగుతారు కదా.
అవును.
అడిగితే ముల్లా నస్రుద్దీన్ చెప్పాడు, నాకు తెలియదు గాడిదని అడుగు అన్నాడు.
<laughs> అయ్యో!
అప్పుడు అందరూ ఆశ్చర్యపోయారు. అదేంటంటే నేను ఉదయం నుంచి ట్రై చేస్తున్నా దాన్ని మార్కెట్ వైపు తీసుకెళ్దామని, అది రాలేదు, అందుకని దాని మీద కూర్చుని అదే ఏటో తీసుకుపోతున్నాను.
ఓకే.
అంటే మనం అనుకున్నట్టు గాడిద కూడా వినదు.
గాడిద? ఆ!
మనం అనుకున్నట్టు మనుషులు ఎందుకు వింటారు? ఇప్పుడు ఇంట్లో కుక్కలు పెంచుకున్న వాళ్ళకి తెలుస్తుంది, చాలా మటుకు కుక్క పోయే దిక్కే ఓనర్ పోతూ ఉంటాడు తప్ప వీడు అనుకున్న దిక్కు కుక్క రాదు.
యెస్. యెస్. యెస్.
సో కుక్కకే ఒక ఒక ఐడియా ఉన్నప్పుడు లైఫ్ గురించి మనం దాన్ని ఎట్లా నియంత్రిస్తాం?
అవును.
అట్లా మన చుట్టూ ఉన్న మనుషులకు కూడా వాళ్ళకి ఆల్రెడీ లైఫ్ గురించి ఏదో తెలిసే ఉంటుంది. వాడు పోతా అంటే పోనిస్తే అయిపోతుంది, పోవద్దు అనేసరికి సంఘర్షణ వస్తుంది.
అవును.
సో రెండు వేల తొమ్మిదికి ముందు ఎప్పుడు ఇదే గొడవ, నేను అనుకున్నది అందరూ ఒప్పుకోవాలని, నేను చెప్పింది వినాలని, సపోర్ట్ చేయాలని, ఇట్లా రక ఇట్లా రకరకాలుగా.
సపోర్ట్ చేయాలని.
తర్వాత హఠాత్తుగా ఒక స్ఫురణ కలిగింది. ఏహే అసలు నా నాకు ఎట్లా క్లారిటీ ఉందని నేను అనుకుంటున్నాను, ఎదుటి వ్యక్తికి క్లారిటీ ఉందని వాడు అనుకుంటున్నాడు.
అవును.
ఈ రెండు క్లారిటీల మధ్యన ఈ కాన్స్టెంట్ వారెందుకు, ఒప్పుకుంటే అయిపోతుంది కదా. అక్కడి నుంచి మొట్టమొదటిసారి I start I started accepting things as they are. Everything is okay. అలాగని త్యాగం ఏం చేస్తలేను, నా పనులు నేను చేసుకుంటున్నా.
ఆ!
ఇక్కడ ఫ్రిక్షన్ పోయింది, ఇక్కడ వేరేవాడు నేను చెప్పినట్టు వినాలన్నది పోయింది, నేను అనుకున్నట్టే ఎదుటి వ్యక్తి ఉండాలనుకోవడం పోయింది,
సపోర్ట్ చేయాలనేది ఉంది. ఎక్స్‌పెక్టేషన్స్. ఎక్స్‌పెక్టేషన్స్.
పేషెన్స్ పాయింట్.
ఇప్పుడు ఏ స్థితిలో ఉంది అంటే చెప్పడం వరకు ఓకే, మారాలని ఏం అనుకోవడం లే. అట్లా గాడిద మీద కూర్చుంటే గాడిద ఎటో పోతుంది కదా. సో జెన్ ఫార్ములా కూడా ఇదే, ఎఫర్ట్లెస్ లివింగ్ అంటారు కదా. ఇప్పుడు ఇందులో ఆ స్టేట్మెంట్ జీవితాన్ని పట్టుకొని జారు, తర్వాత ఏముంది,
జీవి దూరు మెల్లగా
జీవితంలోకి దూరు, దాన్ని పట్టుకొని జారు.
జీవితంలోకి దూరు పట్టుకొని జారు అంటే కర్తాభావన లేకుండా జీవించని చెప్ అంటే నేను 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 అంటే అక్కడి నుంచి చాలా వస్తాయి వస్తాయి.
ఐడెంటిటీ.
అట్లా కాకుండా just go along with the flow, పోతూ ఉండు. నిజానికి నువ్వు ఏదన్నా ప్లాన్ చేసుకుని అయితే చాలా బాగా జరిగింది అనుకుంటావు, మేబీ ప్లాన్ చేయకపోతే ఇంకా బాగా జరిగి ఉండేదేమో.
అవును.
ఓహ్! ఓకే. ఓకే. ఇది బావుంది.
కాదు, నిజంగా కూడా జీవితంలో చిన్నప్పటి నుంచి ఏవో కోరికలు కోరుకుంటాం, దేవుడు అది కావాలి ఇది కావాలి అని. ని- కొన్ని కొన్ని జరగవు. తర్వాత అనిపిస్తుంది అమ్మో ఇవి జరగకపోవడం ఎంత మంచిగా అయిందో అనిపిస్తుంది.
నేను మహబూబ్నగర్లో ఇప్పుడు ఎట్లా
మన గురించి మనకు తెలిసిన తర్వాత ఇది జరగకపోవడం చాలా మంచిగా అయింది, మన మంచిగా అయింది అనిపిస్తుంది.
చాలా అవును, ఒక ఇరవై ఫీట్లు బై ఇరవై ఫీట్ల చిన్న బ్యాక్ యార్డ్ ఉండేది. మస్నో ఫుకువోకా బుక్ చదివిన తర్వాత అక్కడ చిన్న అడవి పెంచాలని నాకు ఫీలింగ్ వచ్చింది. నేను పాలకూర మొక్కలు, తోటకూర మొక్కలు అవి వేసి రోజు చూసేవాడిని. అసలు ఎప్పుడూ అది ఇట్లా కింద కింద ఉండేదన్న, చాలా డిసప్పాయింట్మెంట్ అయ్యేది నాకు. ఇదంతా రెండు వేల తొమ్మిది కొంచెం ముందు అటు ఇటు, అంటే ఏదో సర్దుకుంటుంది, ఏదో జరుగుతుంది. తుని అమ్మ మనం పెరగనే పెరగ ఈ మొక్కలు ఇంత దరిద్రం అనుకో, దాన్ని వదిలేసి ఊరు హైదరాబాద్ వచ్చేసిన. ఒక వన్ ఆర్ టూ మంత్స్ తర్వాత పోతే మంచి అడవి ఉంది అక్కడ. నేను చూసిన సేపు ఏం లేదు, నేను వదిలేస్తే పెరిగింది. నాకు అప్పుడే లైఫ్ మనకు మూడు ఉన్నాయి. ఒకటి పార్క్, రెండోది ఫారెస్ట్, మూడోది డీప్ ఫారెస్ట్. పార్క్లో మనిషి ప్రిడామినెంట్గా పనిచేస్తున్నాడు, ఫారెస్ట్లో మనిషి చెట్లతో కలిసి ఉంటున్నాడు, డీప్ ఫారెస్ట్లో అసలు మనిషి లేడు.
మనిషి లేడు.
ఈ మూడైతే తెలుసు కదా నీకు, నువ్వు చెప్పు ఏ మూడు
హ్మ్. హ్మ్. Park, forest, deep forest.
తేడా
పార్క్ అంటే అక్కడ మనము ఉంటాము. ప్రకృతి, మనుషులు ఇద్దరు కలిసుంటారు.
అంటే ప్రకృతిని నియంత్రిస్తే పార్క్ అయింది, ప్రకృతితో కలిసి ఉంటే అడవి అయింది, మనిషి కలిసి ఉంటే.
ఆ! ఓకే. ఆ! ఓకే. ఆ!
అసలు మనిషి లేదనుకో అది చిట్టడవి అయింది అన్నట్టు.
ఆ! ఓకే. ఓకే.
సో ఇప్పుడు అమెజాన్ ఫారెస్ట్ అంత అద్భుతంగా ఉండటానికి కారణం ఏంటంటే మనిషి యొక్క ఇంటర్వెన్షన్ లేదు కాబట్టి.
అరణ్యం, అదొక అరణ్యం.
అరణ్య అరణ్యం అంటే మనిషి లేని చోట ప్రకృతి పూర్తి ఎస్టాబ్లిష్ అవుతుంది.
అరణ్యం.
ఓకే.
మనిషి కోఎగ్జిస్ట్ అయిన చోట ప్రకృతి కాస్త తగ్గి మనిషికి కూడా అవకాశాన్ని ఇస్తుంది.
అరణ్యంలో కూడా ఒక ఆర్డర్ ఉంటుంది, చాలా ఆర్డర్ ఉంటుంది.
గ్రేట్ ఎక్స్ట్రాడనరీ ఆర్డర్. మనకు కనిపించే డిసార్డర్లో ఒక ఆర్డరు, కేయాస్లో క్రియేషన్ అనేది ఎప్పుడు ఉంటుంది. అందుకని మనం పక్కవాడిని నియంత్రించడం మానేయాలి.
పక్కవాడికి చెప్పు, యాజ్ ఏ హ్యూమన్గా నీకు నోరుంది కాబట్టి you have every right to say, but you have no right to convince. కానీ ఈ విషయం మనిషికి <laughs> తెలియక పాపం చిన్న జీవితాన్ని రకరకాల సంఘర్షణలతో సంక్లిష్టాలతో నింపుకొని పరిచయం అయిపోతూ ఉంటాడు. సో జెన్ మొత్తం అదే ఇదే చెప్తుంది. ఒక బ్యూటిఫుల్ అనాలజీ ఉంటుంది, జెన్ పెయింటింగ్స్ ఉంటాయి కదా, అందులో ఒక ప్రవాహ స్థితి ఉన్న ఒక నదిలో ఒక పడవ, ఆ పడవ అలాంగ్ విత్ the flow పోతూ ఉంటే దాంట్లో ఒకడు హాయిగా నిద్రపోతూ ఉంటాడు అనమాట.
హ్మ్.
That is life. నువ్వు ఆ ప్రవాహానికి ఎదురీదాలనుకున్నప్పుడే సంఘర్షణ వస్తుంది. సో జెన్లో ఈ మాట మాటి మాటికి చెప్తారు, ఎప్పుడైతే నదికి ఒక శక్తి ఉంది కదా ప్రవహిస్తున్నప్పుడు, ఒకవేళ నీ పడవని ఆ శక్తికి అనుసంధానం చేస్తే నది శక్తి నీదవుతుంది.
హ్మ్. హ్మ్.
అటు కాకుండా నది శక్తికి నువ్వు అగేనెస్ట్గా పోవాలనుకునుకో, నీ శక్తి కంటే నది శక్తి చాలా ఎక్కువ కాబట్టి నదే గెలుస్తుంది లాస్ట్కు.
అవును.
అందుకని నువ్వు ఎంత అనుకున్నా ఈ ప్రకృతి శక్తి చాలా గొప్పది. నువ్వు ఎంతనన్నా ప్లాన్ చేయి, నువ్వు అనుకుంటున్నావేమో నీ ఆలోచనకు అనుగుణంగా జీవిస్తున్నాను కాదు, ఓవరాల్గా ప్రకృతికి అనుగుణంగా నీ ఆలోచనలు రావాల్సిందే, దానికి లేదా అగెనెస్ట్గా రావాల్సిందే. సో ప్రకృతికి అనుగుణంగా మన మైండ్ ఉందనుకో, then ఈ జీవితంలో ప్రాపంచికంగా సక్సెస్ అవ్వకపోవచ్చు కానీ నువ్వు చాలా హ్యాపీగా ఉంటావు అనేది నిర్వివాదాంశం. నీకు చిన్న చాలా ప్రశాంతంగా ఉంటుంది.
చాలా ప్రశాంతంగా.
Be mindless, use the mind but don't stuck in the mind.
హ్మ్.
Use the mind as a tool.
అదే టూల్. ఇప్పుడు ఆ ఫోన్ వాడుకుంటున్నాం, అట్లా వాడుకోవాలి మైండ్ని. ఫోన్ అవసరం తిరిగితే పక్కన నూకడమే దాన్ని. అట్లా ఒక చిన్న కథ చదివా, చెప్పి ముగిస్తా. ఒక రాజుగారు కొంతకాలం ధ్యానం చేసిన తర్వాత అతనికి ప్రశాంత స్థితి ఏందో అర్థమైంది. అయితే ఇప్పుడంటే మనకు టెక్నాలజీ, ఏఐ ఇవన్నీ ఉన్నాయి కాబట్టి మనకి విజువల్ రిప్రజెంట్ రిప్రజెంటేషన్స్ చాలా ఉన్నాయి.
హ్మ్.
రాజుల కాలంలో ఏం లేవుగా, అందుకే పెయింటింగ్స్కి ఇంపార్టెన్స్ ఉన్నది. సో ఆ రాజ్యంలో ఉన్న అందరు పెయింటర్స్ ఎవరైతే ఉన్నారో అసలు ప్రశాంతత అన్నదాన్ని ఒక పెయింటింగ్ వేస్తారా మీరు అని అడుగుతాడు అనమాట.
అబ్బా!
ఇప్పుడు నువ్వు పెయింటింగ్ అంటే నీకు ప్రశాంతత అంటే ఏం వేస్తావు?
ప్రశాంతత అంటే నేనేం వేస్తా అంటే వైట్ పేపర్ చూపిస్తా.
పెయింటింగ్ వేయాలి.
ఆ వైట్ ఒకవేళ ఏస్తే అలలు, ఒక నిమిషం, అలలు చంద్రమ
అదే అత్తే ఇంకో రాజుగారు చెప్పిన ఇంకో మాట కూడా చెప్తా, రాజుగారు చెప్పిన ఇంకో మాట కూడా చెప్తా, అత్తెలు చూపిస్తే తల తీసేస్తా అన్నాడు, అది కూడా చెప్తున్నా.
<laughs> ఘోరం ఇది. పప్పా. <laughs> ఎక్కడ?
ఉంటారు కానీ ఇలాంటి వాళ్ళు అక్కడిక్కడ.
అక్కడ.
సో అందుకని పెయింటింగ్ ఏమంటే ఏమని తెలివి చూపేమని కాదు, పెయింట్
సరే. అయ్యో! అద్ అదొక మైండ్ పప్పా.
కాదు అది. అది నువ్వు చెప్పేది ఫిలాసఫీ.
తెలివి చూపడం అని ఎందుకు అనుకుంటావు?
అలాంటప్పుడు ఎందుకు ఎందుకు మా ఆల్రెడీ ప్రశాంతంగా ఉన్న పెయింటింగ్ వేయడం ఎందుకు? అది కాదు కాంటెక్స్ట్. పెయింటింగ్ ఏమంటే ఏమనే,
కొన్నిసార్లు అదాన్నే నువ్వు గ్రేట్‌గా చెప్తావు.
అది కాంటెక్స్ట్, కాంటెక్స్ట్ కాంటెక్స్చువల్
ఇప్పుడేమో ఇలా చెప్తున్నావు. ఇదిగో జుట్టున్న శిఖ అనంటే ఎటైనా ముడుస్తారన్నారు.
కాదు. కాంటెక్స్ట్ ఎప్పుడైనా సరే మన వ్యాఖ్యకి కాంటెక్స్ట్ని పట్టుకొని వెళ్ళాలి.
సరేలే వదిలేసేయ్. ఓకే. నన్నేమంటే ఏ నువ్వు అది వద్దన్న కాబట్టి ఒట్టి అలలేస్తా, చందమామేస్తా, చెట్లు పెడతా అంతే.
ఓకే, మీరైతే ఏం వేస్తారు?
నేను చందమామ ఏస్తా.
సో దాదాపు అందరు రిప్రజెంట్ అందరూ అదే ఇస్తారు.
చందమామ, మబ్బులేస్తా.
ప్రశాంతంగా చెట్లు, రిఫ్లెక్షను, కదలకుండా ఉన్న నీళ్ళు, What ever.
అదిగో అదిగో అదేస్తా నేను అది అది. ఇది.
ఏదో క్రిస్టియన్ సిలువలాగా ఉంది.
అయ్యో!
అయితే ఇట్లా ఇట్లా వేసిన తర్వాత ఎవరైతే ఆ వచ్చిన వంద మందిలో ఒక్కడు రాడు. సో ఆ వ్యక్తి ఏమైపోయాడంటే, నేను ఈ విషయాన్ని పూర్తిగా అర్థం చేసుకుని ఆ తర్వాత వేస్తాను వెళ్ళిపోయాడు. So is not here. ఆ తర్వాత అందరి పెయింటింగ్స్ డిస్ప్లే అయిపోతాయి. రాజు ముందే ఒక కండిషన్ పెడతాడు, విదిన్ వన్ మంత్ తప్పకుండా పెయింటింగ్తో రావాలి, లేకపోతే తల తీసేస్తాం. ఇంకా రాజుకి అంతకంటే ఏం తెలుసు. సో కరెక్ట్గా ఇక వాడు ఎక్కడున్నా సరే నరికేయండి అనే లోపు వాడు వచ్చేసాడు. వచ్చి వాడి పెయింటింగ్ స్లాట్ ఉంది, అక్కడ పెట్టిన తర్వాత రాజుకు చెప్పాడు, దీని మీద ఒక పరదా ఉంది, తీసేయండి మహారాజా. చూస్తే ఆశ్చర్యం, ఒక పెద్ద కొండ, ఆ కొండ మీద నుంచి జలపాతం పడుతుంది. ఆ జలపాతం అంచుకి ఒక పెద్ద చెట్టు ఉంది, ఒక కొమ్మ వచ్చి ఆ జలపాతానికి తగులుతుంది, పైన వర్షం పడుతుంది, పైన ఉరుములు మెరుపులు శబ్దాలు ఇవన్నీ ఉన్నాయి.
హ్మ్.
ఆ తర్వాత ఈ ఈ కొమ్మ అంచు మీద ఒక పిట్ట ఇట్లా కూర్చొని ఉంది, అది వేశాడు.
అబ్బా! వావ్!
సో మనకి రెండు రకాల ప్రశాంతతలు ఉన్నాయి.
అంటే మేమేసే దాంట్లో ప్రకృతి, చందమామ అది ఉంది.
కాదు కాదు, అక్కడికి దా దాని వ్యాఖ్య చెప్తున్నా.
ఆ పక్కన కొండ గూడా ఉంది. మేము ఇటు పక్కకు చూపించినాం అంతే గదా!
చాలామంది ప్రశాంతత పేరు మీద పారిపోతున్నారు.
ఓకే.
అది దానివల్ల వచ్చేది ప్రశాంతత కాదు, అది కండిషనల్ ప్రశాంతత. అంటే అందరూ నిశ్శబ్దంగా ఉంటే నేను పడుకుంటా, కండిషనల్.
హ్మ్.
అంత బాగుంటే నేను బాగుంటా, ఇది కండిషన్. అట్లా కాకుండా ఏది ఎలా ఉందో అలాగే ఉండని, అంటే సమస్త అలజడుల మధ్యన కూడా ప్రశాంత స్థితి ఉంది, అది నీ మైండ్లో ఉంది, అని పట్టించుకోకపోతే అయిపోయాయి అని చెప్పి పెయింటింగ్ అది. సో లైఫ్ని అంగీకరించాలంటే పోరాటాలు మానేయాలి, మనం చెప్పింది ఒకడు ఒప్పుకోవాలని అన్న ఆలోచన మానేయాలి. మన జీవితకాలం చేసే పని పట్టుకొని జయాపజయాలకు అతీతంగా దాన్ని కొనసాగిస్తూ పోవాలి. ఒక మనిషిని జస్ట్ చూడగానే జడ్జిమెంట్ చేయడం మానేయాలి, పక్కవాడితో నిన్ను నువ్వు పోల్చుకోవడం మానేయాలి. లేకపోతే సంఘర్షణ ఉంటుంది అంతే, లేకపోతే దమా ఖరాబ్ అవుతుంది.
సంఘర్షణ.
అన్నీ ఉండి కూడా మొహం వాలిపోతుంది, అన్నీ ఉండి కూడా చిరునవ్వు ఉండదు, అన్నీ ఏదో నువ్వు నవ్వాలంటే ఏదో చేయాలి, వాడు
<chuckles>
ఏదో చేయాలి, ఇంక అందరిట్లో బెలూన్లు కట్టాలి, అది చేయాలి ఇది చేయాలి, చేసి
ఒక కామెడీ సినిమా చూడాలి. ఇంకేదో చేసుకోవాలి. ఇంకేదో చేసుకోవాలి.
ఏదో చేయాలి, ఏదో చేస్తే తప్ప అప్పుడు మొహం మీద చిరునవ్వు రాదు. అందుకని కంక్లూజన్ ఏంది, ఇదంతా అట్లా ఒక స్పాంటేనియస్ ఎక్స్ప్రెషన్తో రాసిందే. ఇప్పుడు ఉపదేశ సారంలో ఒక లైన్ ఉంటుంది, అట్లా ఓపెన్ చేయగానే ప్రశ్న నీవెవరు నేనెవరు అంతే కదా.
హ్మ్.
రమణ మహర్షి ఉపదేశ సారం అంటే నేనెవరు తెలుసుకొని, ప్రశ్న నేనెవరు, జవాబు ఏంటంటే అసలు తెలుసుకునేది ఎవరు.
వావ్! చాలా బాగుంది సార్.
అది పాయింట్. అసలు తెలుసుకునేవాడే లేకపోతే అసలు నేనెవరన్నా ప్రశ్న ఎక్కడిది?
అవును.
ఇప్పుడు జెన్లో ఏం చేస్తారు, నువ్వు అడిగిన ప్రశ్నకు జవాబు ఇవ్వకుండా ప్రశ్నను తీసేస్తారని.
ప్రశ్న తీసేస్తారు.
నువ్వు అడిగిన ప్రశ్నకు జవాబు ఇయ్యరు అసలు. నువ్వు ఏమన్నా అడుగు, అడిగాడు. అలింద వాడు చెప్తాడు ఒక అమెరికన్ ఫ్రెండ్ తోటి, ఏ జెన్ పుస్తకాలను మస్తు చదివినా వాళ్ళది చిన్న టెక్నిక్ ఉంటుంది, అట్లా బిహేవ్ చేస్తారంటే నేను అట్లే అనుకుని పోయినా కానీ వాళ్ళకి వర్తమానపు యొక్క ఇంటెలిజెన్స్ తెలుసు. వాడు మన మామూలుగా ఆర్డినరీ గురువులు అంటే ఒకలాగా ఉంటారు కదా, అక్కడ గురువు గురువులాగా ఉండడు అసలు.
హ్మ్.
వాడు తోట పని చేస్తాడు, ఇంటి పని చేస్తాడు, అరుస్తాడు, కేకలేస్తాడు, కొడతాడు, కొట్టించుకుంటాడు కూడా.
నిజానికి గురువు అలానే ఉండాలేమో.
అలాగే ఉండాలి.
మరి వీళ్ళేమో వాసన ఇది పెద్ద పీటేసుకొని కూర్చొని
అది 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 వేరే సాంప్రదాయం, వాళ్ళ సిద్ధాంతం ఉంది కాబట్టి అదంతా.
కదా! హ్మ్.
గురువుకు సిద్ధాంతం ఏముండదు, నేను లిబరేట్ చేయడం అంతే కదా.
అవును.
అయితే ఒకసారి ఈ అమెరికన్ ఫ్రెండ్ వచ్చాడంట. ఏ నేను పుస్తకాలను చదివినా ఊరికి ఆశ్రమానికి పోయి గురువుగారి దగ్గర నాకేం తెలియనట్టు నటిస్తాను, ఆ తర్వాత ఆయన ఒక ఏదన్నా ప్రశ్న అడిగితే నేను బాగా ఆలోచించినట్టు చేసి జవాబిస్తాను అని చెప్పాడంట.
హ్మ్.
అలిన వాడు చెప్పాడంట, ఇతను నేను కూడా అనుకున్నా, వాళ్ళు జీరో ఉంటారు అసలు. ఇప్పుడు నువ్వు ఎంత ప్రిపేర్ అయినావో అసలు వాడు కేర్ కూడా చేయడు,
అవును.
అదంతా నీవు అనుకుంటున్నావు.
హ్మ్.
అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళు పూర్తి వర్తమాన స్థితిలో నుంచి నిన్ను చూస్తారు, అక్కడి నుంచి they act upon.
ఓకే.
అందుకని నువ్వు వాడిని ఎప్పుడు గెస్ చేయలేవు. ప్రిపేర్ అయ్యేవాడిని గెస్ చేయొచ్చు కానీ నువ్వు ప్రిపేర్ అవ్వని వాడిని ఎట్లా గెస్ చేస్తావు?
ఆ!
ఆ తర్వాత ఇది ఆ ఆశ్రమం లోపలికి వెళ్తున్నప్పుడు ఒక కప్ప ఉంటే కప్ప జోలు పెట్టుకున్నాడు ఈ అమెరికన్ ఫ్రెండ్. పెట్టుకొని జోబులు పెట్టుకొని పట్టుకొని కూర్చున్నాడు.
ఆ!
అందరు గురువు దగ్గర కూర్చున్న తర్వాత ఆబ్వియస్గా అతను మామూలుగా వచ్చాడు. వచ్చి వాళ్ళు ఎప్పుడూ పర్సనల్ విషయాలు మాట్లాడరు, they always discuss knowledge లేదా the essence of meditation లేదా how to be present, ఇట్లాంటి విషయాలే చర్చలోకి వస్తాయి.
హ్మ్.
వచ్చి what is intelligence అని అడిగాడంట గురువు. అడగగానే ఈ కప్ప తీసి ఇసిరేసినంట వీడు.
<chuckles> ఓకే. ఎందుకు?
అంటే how to be spontaneous, how to be intelligence అంటే స్పాంటేనియస్ తీసి ఇసిరేసింది కప్ప.
ఆ!
అక్కడే బయటపడుతుంది కదా.
గురువు కెవ్వున ఎగిరి మంచి సోఫా మీద కూర్చున్నాడంట. వామ్మో కప్ప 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 తీసాడు కప్ప తీసాడంట. వీడు ఆశ్చర్యపోయాడు, గురువు అంటే స్థితప్రజ్ఞతో చూస్తాడు అది అదంతా పీకింది అక్కడ.
ఆ!
గురువు చెంగుని ఎగిరి కప్ప మీద దీని మీద కూర్చొని ఓ కప్ప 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 తీసాము కప్ప తీశాను. వాడు కిలకిల నవ్విన తర్వాత అప్పుడు ఆ ఫ్రెండ్తో అన్నాడంట, నువ్వు ఆన్సర్ ఇచ్చావు but it is too intellectual, books చాలా చదివినట్టున్నావు అన్నాడు. You might be reading lot of books, isn't it? This is not this is not spontaneity. Okay, no problem అని వెళ్ళిపోయాడు.
ఓషో క్వశ్చన్స్ అడిగితే ఎంత ఇదిగా ఆన్సర్ చెప్తారంటే అబ్బా!
చాలా చాలా అదే అందరికీ తెలియదు.
ఒక తుంటరి, ఒక అల్లరి వాళ్ళు ఎట్లా పిల్లలు క్లాస్‌లో ఎట్లా ఆన్సర్ చెప్తారో ఎట్లాంటి వాడికి అట్లా.
ఇప్పుడు ఎట్లాంటి వాడికి అట్లా, ఎట్లాంటి వాడికి అట్లా, ఎట్లాంటి వాడికి అట్లా, ఎట్లాంటి వాడికి అట్లా. అసలు ఎక్స్ట్రాడినరీ ఆన్సర్ ఏంటంటే ఓషో చెప్పిన దాంట్లో, ఇప్పుడు మీరు చెప్పిన దాన్ని బట్టి ఇన్నేళ్ల మీ సమక్షంలో నాకు అర్థమైంది, ఇప్పుడు నేను జ్ఞానోదయం పొందానని, I'm enlightened now.
హ్మ్.
ఇప్పుడు నెక్స్ట్ నేను ఏం చేయాలి? ఆశ్రమంలో ఉండాలా? ఇక్కడే సేవ చేసుకోవాలా?
<laughs> ఓషో వాళ్ళని అడిగిండా? ఎదుటి వాళ్ళని?
ఓ ఓషోని ఒక ఆయన అడిగాడు శిష్యుడు.
ఆ! అప్పుడు ఓషో ఏమన్నాడు?
అదే ఈ ప్రశ్న ఇంకా అయిపోలే.
ఆ!
ఇప్పుడు నాకు జ్ఞానోదయం అయింది, ఇప్పుడు నేను ఏం చేయాలి?
ఓకే.
ఇంతకాలం మీతో ఉన్నది ఇక్కడే ఉండిపోవాలా, లేకపోతే ఇక్కడ ఎక్కడైనా సేవ చేసుకోవాలి, ఇక్కడే ఉద్యోగం చేసుకోవాలి, లేకపోతే బయటికి వెళ్ళి ఏం చేయాలి నేను?
ఆ!
ఓ గురువుగా చెప్పండి అంటే, అరే బాబు ఫస్ట్ నువ్వు ఎన్లైట్ అనేది ఇట్లా అడగవు నన్ను,
<laughs> ఓకే. ఓకే.
నీకు ఏదనిపిస్తే అది చేస్తావు అంది. మళ్ళీ
ఓకే.
ఎన్లైటన్మెంట్ అయిన తర్వాత అసలు నేను ఏం చేయాలనే ప్రశ్న ఉండదు ఇంకా.
అవును. నాకు గూడా అదే ఆన్సర్ వచ్చింది మనసులో. నువ్వు చెప్తలేవు, నువ్వు చెప్పేసినావు.
నువ్వు ఓషో కంటే గొప్పదానివి, అందుకని నీకు ఆ జవాబు వచ్చేసింది. సో ఓవరాల్గా చెప్పాలనుకునేది ఏంటి, గో విత్ the flow. మనం నదీ ప్రవాహాన్ని ఆస్వాదిస్తాం కదా, దానికి కారణం ఏంటంటే అది ప్రవాహంలో ఉంది కాబట్టి.
ఓకే.
సంశయం లేకుండా ప్రవహించేవాడు, సంశయం లేకుండా ప్రవహించే మనస్సు, సంశయం లేకుండా వచ్చే మాట, దానికి ఏదో శక్తి ఉంటుంది, అందులో ఏ సందేహం లేదు. ప్రస్తుతానికి ఇంతే. రీసరస వయసు వెళ్తున్నావారా?